ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో meena వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా meena వారికి November 16, 17, 18, 19వ తేదీల్లో ఊహించని 4 పెద్ద అదృష్టాలు అనేవి మీకు రాబోతున్నాయి. అవి విన్న తర్వాత మీరు చాలా సంతోషపడతారు. ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి కూడా ఒక రకమైనటువంటి శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి కాంటాక్ట్ నంబర్ 9989794560. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. 9989794560. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం. అంటే నరకంలో చెప్పుకోలేని బాధలతో చాలా ఇబ్బందులు పడుతున్నారన్నమాట. అలాంటివన్నీ కూడా పోయి మీకు శుభవార్తలు వినటం అంటే చాలా సంవత్సరాలు అయిపోయింది శుభవార్తలు విని. అలాంటి శుభవార్తలు ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత వినటం అంటే అది మీ యొక్క అలసిపోయినటువంటి మనసుకు, బాధపడేటువంటి ఆ మనసుకు, జీవితం మీద విరక్తిగా ఉన్నటువంటి ఆ యొక్క మనసుకు ఒక మంచి ఊరటని ఇస్తుంది. అది కూడా ఒకటి కాదని 4 అదృష్టాలు అనేవి మీ జీవితానికి రాబోతున్నాయి. కాబట్టి అది మీరు ఏంటి అనేది వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు చక్కగా అర్థమవుతుంది. మొట్టమొదటి శుభవార్త అనేది చెప్పుకుంటున్నాం. meena వారికి ఏంటంటే గత కొంతకాలంగా మానసికంగా కొన్ని రకాలైనటువంటి కుటుంబ సమస్యలతో నలిగిపోతూ ఉంటారన్నమాట. అంటే కుటుంబంలోనే కొంతగా ఇబ్బంది కలిగించేటటువంటి మాటలు రావటం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటున్నాయి. కానీ మీకేంటంటే ఇప్పటి నుంచి కాస్త అనుకూలమైన వాతావరణం, ప్రశాంతమైన వాతావరణం ఉండటం అనేది జరుగుతుంది. అంటే ఇంట్లో ఎప్పుడు కూడా మనకి మనము అంటే ఎదుటివారు మనల్ని ఒక మాట అంటే మనకు ఎంత ఇబ్బందిగా ఉంటుందో అలాగే మన మాట కూడా ఎదుటివారికి ఇబ్బందిగా ఉంటుందన్నమాట. అది గ్రహించగలిగినప్పుడు ఎప్పుడు కూడా ఇంట్లో ఒక ప్రశాంతమైన వాతావరణం అనేది ఉంటుంది. అంటే మాటలు తక్కువ, పనులు ఎక్కువగా ఉండాలి. సరే, పని చేసే శక్తి లేకపోతే చక్కగా దైవనామస్మరణ చేసుకోవాలి. అలా మీకేంటంటే ఇప్పటి నుంచి ఒక ప్రశాంతమైన వాతావరణం అయితే ఉండబోతోంది. ఎందుకంటే తప్పులు డిసైడ్ చేయడానికి మనం మానవులం మాత్రమేనండి. ఆ డ్యూటీ భగవంతుడు చూసుకుంటాడు. కాబట్టి ఎప్పుడు కూడా ఎవరిని నిందించకూడదు, ఎవరిని గబుక్కున ఒక మాట అనేది మాట్లాడకూడదు. ఇప్పటి నుంచి మీకు వినబడేటువంటి ఆ మొట్టమొదటి గుడ్ న్యూస్ ఏంటంటే ఇంట్లో ఉన్నటువంటి ఆ నెగిటివిటీ అనేది కొంత తగ్గుతుందన్నమాట. దానివల్ల మీరు కొంచెం మానసికంగా ప్రశాంతంగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. దాన్ని నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం కూడా మీ మీద ఉంటుందన్నమాట. ఇది మొట్టమొదటి గుడ్ న్యూస్.
ఇక రెండవ గుడ్ న్యూస్ వచ్చేటప్పటికి ఏంటంటే meena రాశి వారికి ఈ మధ్య ఏదన్నా అంటే కొంచెం పడటాలు కానీ, జారి పడ్డాలు, కింద పడటాలు, ఏదైనా ఒళ్ళ మీద నుంచి పడటాలు, బల్ల మీద నుంచి పడటాలు కానీ ఏదైనా అనుకోని ప్రమాదాలు కొన్ని జరిగిన అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయండి. అవేంటంటే కొన్ని చిన్న చిన్న వాటితో భయపడుతున్నారన్నమాట. ఆ భగవంతుడి దయ వల్ల లేదంటే పెద్ద పెద్ద ప్రమాదాలు అయితే చాలా వరకు కూడా అంటే ఇక హాస్పిటల్లో జాయిన్ అయ్యే అంత పెద్ద ప్రమాదం జరిగేదన్నమాట. కానీ మీ యొక్క మంచితనం వల్ల అవ్వచ్చు, ఏదైనా కానివ్వండి, భగవంతుడు అంతటితో మిమ్మల్ని బయటపడేస్తున్నాడని చెప్పుకోవచ్చు. లేదంటే ఏంటంటే మీరు అనుకుంటూ ఉంటారు, పడ్డాము, ఇలా చేశాము, బైక్ మీద నుంచి జారి పడ్డాము, లేదా కాళ్ళలో నీళ్ళలో జారి పడ్డాము అని చెప్పేసేసి, కానీ అంతటితో ఆగిపోయింది. లేకపోతే ఇంకా ఎక్కువ ప్రమాదం జరగాల్సిందనమాట. అంటే చాలా వరకు కూడా మంచం మీద నుంచి లేవకుండా ఉండాల్సిన పరిస్థితి మీకు తప్పిందని చెప్పుకోవచ్చు అన్నమాట. ఇది రెండవ గుడ్ న్యూస్. ఇక మూడవ గుడ్ న్యూస్ వచ్చేటప్పటికి ఏంటంటే మీకు ఆర్థికంగా కలుసుబాటు వచ్చే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. అంటే మీరు ఏదైనా చేసే పనుల్లో, ఉద్యోగాల్లో అవ్వచ్చు, వ్యాపారాల్లో అవ్వచ్చు, మీకు మంచిగా శాలరీస్ పెరగటం అవ్వచ్చు, లేదా మీకు వ్యాపారంలో ఏదైనా ఇలా అప్పులు పడిపోయినటువంటి, లేదంటే డబ్బు అనేది మీ చేతికి అందట్లేదు అంటే ఇవ్వాల్సిన వాళ్ళకు ఇవ్వకుండా వాళ్ళ చుట్టూతో తిప్పుకుంటూ ఉంటున్నారు, విసిగిస్తున్నారు అని చెప్పేసి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఆర్థిక పరంగా అలాంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీకు రావాల్సినటువంటి మొండి బాకీలు మీకు ఇవ్వకుండా ఎవరైతే ఏడిపిస్తున్నారో అలాంటి వాళ్ళు వాళ్ళంతట వాళ్ళే మీకు డబ్బులు తెచ్చిచ్చే అవకాశాలు అయితే గట్టిగా కనిపిస్తున్నాయి అంటున్నమాట. మీ ధనం అనేది మీ చేతికి వస్తుంది. మీ ధనం తీసుకొని అది ఎవ్వరూ ఎక్కువ కాలం ఉంచుకోలేరు. ఎందుకంటే అలా ఉంచుకోవడం వల్ల దానికి తగ్గ పర్యవసానం అనేది వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు. మనిషికి ఆశ ఉండొచ్చు, కానీ అత్యాశ అనేది ఉండకూడదు. ఒకరిని దోచుకునే అంతా ఉండకూడదు. అలా మిమ్మల్ని దోచుకోవాలని చూసేవాళ్ళు వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒక ఇబ్బందులు అనేవి ఫేస్ చేసి మీ గురించి తెలుసుకొని మీ డబ్బు మీకు తెచ్చి మీ చేతుల్లో పెట్టే అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి అన్నమాట. అది చూసి మీరు చాలా సంతోషపడతారు. అలాగే మీకు ప్రమోషన్స్ వస్తాయి. ఉద్యోగాల్లో మంచిగా పని కూడా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారాల్లో కూడా మీకు ముందుకు దూసుకు వెళ్ళే అవకాశం అయితే గట్టిగా కనిపిస్తుంది. అప్పులు ఏదైనా ఉంటే చిన్నవి అవి కూడా తీర్చుకుంటారు. గతంలో పోల్చుకుంటే పరిస్థితులు కూడా చాలా మెరుగుపడ్డాయి. ఇక నాలుగవ గుడ్ న్యూస్ వచ్చేటప్పటికి మీనరాశిలో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకు మంచిగా బాగుంటుందండి. అంటే ఆ విద్యార్థులు పోటీ పరీక్షలో ముందుకు అంటే బాగా మిగిలిన వారి కన్నా కూడా మంచి మార్కులతో పాస్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. విద్యార్థులు మంచి పట్టుదలను కలిగి ఉంటారు. మంచి పట్టుదలను కలిగి ఉండి మేము బాగా చదువుకోవాలి, మేము స్కూల్లో ఫస్ట్ రావాలి, మేము కాలేజ్ ఫస్ట్ రావాలి, చదవడం అంటే చదువుతున్నాం అన్న పేరుతో చదివే విద్యార్థులు కొంతమంది ఉంటారు. కానీ మీనరాశిలో ఉన్నటువంటి విద్యార్థులు అలా కాదనమాట. వాళ్ళు ఏంటంటే మేము ఎప్పుడు నంబర్ 1గా ఉండాలి, ప్రతి విషయంలో మేము నంబర్ 1గానే ఉండాలి, మేము జీవితంలో మంచి స్థాయిలోకి రావాలి, ఒకరి కింద మేము తల ఉంచుకోకూడదు, మేము నలుగురు కింద అంటే నలుగురు మా కింద తలదించాలి, మేము ఒక నెంబర్ 1 పొజిషన్లోకి రావాలి అని చెప్పేసి ఈ మీనరాశి విద్యార్థులు తపన పడుతూ ఉంటారు. కాబట్టి విద్యార్థులకు మంచి అవకాశం ఉంటుంది. తల్లిదండ్రుల సపోర్ట్ కూడా దొరుకుతుంది. కాకపోతే కొంచెం మీనరాశిలో ఉన్నటువంటి విద్యార్థులు ఫ్రెండ్స్ వల్ల కొంచెం అటు ఇటుగా అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్తో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో మాట్లాడాలి, ఎవరితో మాట్లాడకూడదని మీరు గ్రహించగలగాలి. గ్రహించి వాళ్ళతో మంచిగా బాగా చదివే స్టూడెంట్స్తో వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయండి. మంచి మాటలు చెప్పే వాళ్ళతో చెడ్డ మాటలు చెప్తున్నారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు అని అనుకున్న వాళ్ళకు పక్కకు చేసేయండి. వాళ్ళతో మొహమాటాలు అనేవి వద్దు. మీ తల్లిదండ్రుల్ని అర్థం చేసుకోండి, తల్లిదండ్రులు గౌరవించండి. తల్లిదండ్రులు చెప్పినట్టు వింటే మీకు మంచి భవిష్యత్ అనేది ఉంటుంది. అలాగే మీరు కష్టపడి కూడా చదువుకోవాలి. ఈ 4 గుడ్ న్యూస్లు అయితే మీనరాశిలో ఉన్నటువంటి చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు వినే అవకాశాలు అయితే గట్టిగా ఉంటాయి. వీటి వల్ల మీరు చాలా సంతోషపడటం అనేది కూడా జరుగుతుంది. ఇలా ఈ మీనరాశిలో ఉన్నటువంటి వారికి ఈ 4 రోజుల్లో జరిగేదైతే ఇదండి. మీరు వినేటువంటి గుడ్ న్యూస్లు ఇవి. అలాగే పురుషుడితో జరిగేది కూడా ఇదన్నమాట. అలాగే మీలో కూడా కాస్త కూస్తో ఆవేశాన్ని, కోపాన్ని ఇలాంటివి తగ్గించుకోండి. ఒక పెద్దరికం, ఒక దైవానికి దగ్గరగా ఉండటం, దైవానికి పూజలు చేసుకోవడం, పెద్ద అంటే ఎక్కువగా మీరు చేసే పనులను బట్టి కూడా మీకున్నటువంటి విలువ అనేది పెరుగుతూ ఉంటుందన్నమాట. చాలామంది కష్టపడి చేసే వాళ్ళు ఉంటారు. కాకపోతే కొంతమంది ఏంటంటే కొంచెం అటు ఇటుగా ప్రవర్తిస్తూ ఉంటారు. అది వాళ్ళ యొక్క కుటుంబ పరిస్థితుల వల్ల కావచ్చు, మానసిక పరిస్థితుల వల్ల కావచ్చు. కానీ ఏది ఏమైనా సరే మనం ఏంటంటే దైవం అనేది నిజం. కాబట్టి దైవనామస్మరణ, దైవానికి దగ్గరగా వెళ్ళటం అనేది మీ యొక్క దోషాలను తెలిసి తెలియక చేసిన పాపకర్మల యొక్క పాపాలను కడిగి పెడుతుందన్నమాట. కాబట్టి ఇలాంటివి చేస్తూ ఉండండి. మీకైతే మాత్రం అంతా మంచి జరుగుతుంది. ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. గబుక్కున ఎవరిని కూడా మీ నోటితో ఏది అనమాకండి. అంటే అది నేను అలా అంటుండే మనిషి తప్పు ఒప్పులు చూస్తారు, ఇవన్నీ కూడా మీరు పట్టించుకోవద్దు. తప్పు ఒప్పులు చూసుకోవడానికి దేవుడు ఉంటాడు. మనం ఎవరిని నోటితో తిట్టకూడదు, ఏమీ అనకూడదు. అది తిరిగి తిరిగి కర్మ మన వెంటే పడుతుంది అనమాట. కాబట్టి కొంచెం ఆ నోటి మాటలు ఏవైతే ఉంటాయో అవి తప్పించుకోవడం, మాటలు తక్కువగా మాట్లాడడం, ఇవి కూడా మీకు చాలా ఉపయోగపడతాయి అన్నమాట. మీకు ఈ 4 రోజుల్లో జరిగేదే ఇదే. November 16, 17, 18, 19 తారీఖుల్లో మీనరాశి వారి జీవితంలో ఖచ్చితంగా ఇదే జరగబోతోంది. అయితే మీనరాశి వారికి ప్రతికూలతల నుంచి అనుకూలతలు ఎక్కువగా పొందాలి అంటే ఏం చెయ్యాలి అని చూసుకున్నట్లయితే వీరు ఎక్కువగా దేవతారాధన చేయాలి. దైవానికి దగ్గరగా ఉండాలని మాట్లాడుకున్నాం కదా. సో అలా దైవానికి దగ్గరగా ఉండాలి అంటే దైవనామస్మరణ చేసుకోవడం, నిత్య దీపారాధన చేసుకోవడం. అంతేకాకుండా ఎప్పుడు మనం కార్తీక మాసంలో ఉన్నాం కాబట్టి కార్తీక మాసం అత్యంత ప్రీతికరమైన మాసం శివునికి అలాగే విష్ణుమూర్తికి. కాబట్టి వీరి యొక్క పూజలు కానీ వీళ్ళ నామస్మరణ చేసుకోవడం కానీ, మేము పూజలు చేయలేమండి, మేము చాలా బిజీగా ఉంటాం, మాకు ఏమాత్రం టైం దొరకదు అని అనుకున్న వాళ్ళు అట్లీస్ట్ వాళ్ళ యొక్క నామస్మరణ చేసుకున్నా మీకు ఆ పుణ్యం అనేది వస్తూ ఉంటుంది. ఎందుకంటే మీకు చేసుకోవాలి అన్న ఆలోచన అయితే ఉంది, కాకపోతే మీ లైఫ్ స్టైల్ని బట్టి మీకు ఇబ్బంది అవుతుంది, టైమింగ్ అనేది సెట్ అవ్వదు. కాబట్టి మీరు ఈ సమయంలో ఇలాంటి జాగ్రత్తలు తీసుకొని కనీసం మీరు వారి యొక్క నామస్మరణ చేసుకొని, అలాగే ఈ కార్తీక మాసంలో మీకు వీలైనంత వరకు నాన్ వెజ్ని తినడం అనేది పక్కన పెట్టండి. సో కార్తీక మాసం తర్వాత మీకు నచ్చితే అది మీ ఇష్టం, కానీ కార్తీక మాసంలో కనీసం ఈ కార్తీక మాసంలో అయినా సరే మీరు జీవహింస, అహింస అనే దానికి దూరంగా ఉంటే చాలా మంచిది. అలాగే ఎవరితో ఏం మాట్లాడినా మీరు చాలా వినయంగా మాట్లాడడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటే కనుక మీకు అంతా మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. అంటే మీకు కుదిరినంత వరకు వీలైనంత వరకు శాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. సో చూసారు కదండి, November 16, 17, 18, 19వ రోజుల్లో meena రాశి వారికి ఏం జరగబోతోంది అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఈ 4 శుభవార్తలని meena రాశి వారికి తెలిసిన వారికి ఖచ్చితంగా షేర్ చేయండి. సో వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.